నమస్కారాలండి. ముఖ్యంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఏదైతే ఏఎంసీ ఉందో, ఈ ఏఎంసీ ప్రహరీ గోడ పక్కన ఈ మధ్యన మున్సిపాలిటీ వారు ఒక రోడ్డుని, డ్రైనేజీని వేయడం జరిగిందండి. అయితే ఈ రోడ్ అండ్ డ్రైనేజీస్ వేయడం అనేది ప్రజా ఆమోదంతో ముందుకెళ్ళడం మంచిదే. అయితే ఇక్కడ ఒక సిస్టమేటిక్గా కొన్ని పాటించవలసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటూ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అటువైపు మార్కెట్ యార్డ్ వారు కానీ, ఇటువైపు మున్సిపాలిటీ వారు కానీ ఎక్కడైనా పాటించినారా? లేదంటే ఎవరి యొక్క ప్రయోజనాల కోసం ఈరోజు అత్యవసరంగా అక్కడ రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తూ డ్రైనేజీ ఆ సైడ్ నుంచి నడపడం జరిగిందనేది నేను అడుగుతున్నానండి. ముఖ్యంగా చూస్తే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మేము ఈ మధ్యన అక్కడ ఆ ఏరియాలో రోడ్ అండ్ డ్రైనేజీ జరిగిన దగ్గర చాలా గలాటాస్ కూడా జరిగినాయి. అక్కడున్న ప్రజలందరూ కూడా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అక్కడ మా ప్లేస్ని ఆక్యుపై చేస్తున్నారు, ప్రభుత్వ ప్లేస్ని ఆక్యుపై చేస్తున్నారు అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలందరూ అక్కడ డిస్కషన్ పడడం జరిగింది. నేను ముఖ్యంగా దానికోసం మాట్లాడడం అది, కానీ ఈ రోడ్ అండ్ డ్రైనేజెస్ విషయంలో ఈ డిపార్ట్మెంట్స్ ఎందుకంత ఉత్సాహం చూపించినాయి అనేది అడుగుతున్నా. అంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ఒకటండి, ఇటువైపు మున్సిపాలిటీ వారు కానీ అటువైపు మార్కెట్ యార్డ్ వారు కానీ, మార్కెట్ యార్డ్ వారికి నేను అడిగా, సార్ ఏంటి దీని పరిస్థితి అని కానీ ఒక రిప్రజెంటేషన్ రూపంలో అడిగితే వాళ్ళు నాకు ఇచ్చిన ఒక ఇదేంటంటే, సార్ మేము ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇచ్చాము, మున్సిపాలిటీ వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇచ్చాము వేసుకోమని, డ్రైనేజెస్ అండ్ రోడ్డు వేసుకోమని 5 సెంట్లు మీరు తీసుకోండి అని చెప్పి ప్రొసీడింగ్స్ ఇచ్చాము అని అన్నారండి. సరే ఓకే, మొన్నటి వరకు ఏంటంటే మార్కెట్ యార్డ్ అనుమతి లేకుండానే మున్సిపాలిటీ వారు చేశారేమో అనుకున్నాం. నేను ఇక్కడ ఒకటే అడుగుతున్నా మార్కెట్ యార్డ్ వారికి, మున్సిపాలిటీ వారికి, మీరు 5 సెంట్స్ ఇచ్చారు కదా, ఈ దీంట్లో ఏం రాస్తున్నారండి? డ్రైనేజెస్ అండ్ రోడ్డు వేసుకోండి, 5 సెంట్లు ఇస్తున్నాము, అయితే ఏదైతే మా కాంపౌండ్ చేసిన పెయిడ్ చేయండి, పెయిడ్ చేసిన తర్వాతనే వేయండి రోడ్ అండ్ డ్రైనేజెస్ అని చెప్పి మీరు మార్కెట్ యార్డ్ వారు చెప్తున్నారు. మీకు ఏమైనా సరే కాంపౌండ్ చేసిన అనేది మీకు పడ్డదా? మీ డిపార్ట్మెంట్లో పెయిడ్ అయిందా? పెయిడ్ అవ్వకుండా మున్సిపాలిటీ వారు ప్రహరీ గోడను కూల్చేస్తుంటే మీరు ఎందుకు అడగలేదు? అక్కడ ఉన్న అధికారులు కానీ, లేదంటే అక్కడ ఉన్న ఏదైతే ఏఎంసీ చైర్మన్ గారు కానీ, లేదంటే ఆ డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఎందుకు మీరు ప్రశ్నించలేదు? వాళ్ళకి మీకు పెయిడ్ అవ్వలేదు కదా. అదేవిధంగా మున్సిపాలిటీ వరకు నేను అడుగుతున్నా, మీరు ఎందుకు అంత అత్యుత్సాహం చూపించారు? అసలు మీరు వాళ్ళ అకౌంట్లో అసలు మీరు సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళకి పంపించారా? పంపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినాయా? ఎప్పుడైతే సిఎఫ్ఎంఎస్ ద్వారా మీరు ఆ యొక్క 5 సెంట్లకి డబ్బులు పంపిస్తారో, ఎప్పుడైతే సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళ అకౌంట్కి, మార్కెట్ వారి అకౌంట్లోకి పడతాయో, ఏఎంసీ వారి అకౌంట్లోకి పడతాయో, తరువాత మీరు దాన్ని ఎంకరేజ్మెంట్ చేసుకోవాలి. అంతేగాని మీరు అకౌంట్ వాళ్ళకి మీరు పంపించకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారా వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళ డిపార్ట్మెంట్లో నమోదు అవ్వకుండా మీరు వేయడం తప్పు. అదేవిధంగా వాళ్ళు కూడా వాళ్ళ అకౌంట్లో పెయిడ్ కాకుండానే వాళ్ళు చూసి చూడకుండా ఊరుకోవడం అనేది ఎవరికి లబ్ధి చేకూర్చడానికి? అదే చెప్తున్నా, ఒక వ్యక్తి యొక్క ప్రయోజనాల కోసం మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఈరోజు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా మీరు ఈ విధంగా అత్యుత్సాహం చూపించినందుకు తప్పకుండా మేము కన్ఫామ్గా vigilance, go to vigilance and also మేము కోర్టుకు కూడా వెళ్తున్నాం. ఇక్కడ ఎవరు ప్రజా ప్రయోజనాలకి మేము అడ్డం కాదు. ప్రజల కోసం చేయవలసిన పని అయితే ప్రజలు అక్కడ మీకు అడ్డం తిరగరు. ముఖ్యంగా ప్రజలు అక్కడ మీకు అడ్డుకున్నా సరే మీరు మీ స్వార్థ ప్రయోజనాల కోసం రెండు డిపార్ట్మెంట్లు ఈ విధమైన నిర్ణయాలు తీసుకోవడం, చూసి చూడనట్టు విడిచిపెట్టడం, మున్సిపాలిటీ వారు కూడా అక్కడ రోడ్ అండ్ డ్రైనేజ్ వేయడం ఎట్టి పరిస్థితుల్లో అది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఆటంకం అని సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా దీనిపై పై స్థాయిలో మీ అధికారుల దగ్గరికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను.